నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై బుధవారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో రమణయ్య అనే వ్యక్తితో పాటు మరో ఐదు మంది విద్యార్థులు దుర్మరణం చెందారు. మరో విద్యార్థి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. బుచ్చి నుంచి నెల్లూరు వైపు వస్తుండగా కోవూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపాలెం సమీపంలో మార్గమధ్యంలో హైవేపై అదుపుతప్పి పక్కనే ఉన్న దుకాణంలోకి అతివేగంగా కారు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో దుకాణంలో ఉన్న రమణయ్య దుర్మరణం చెందారు. కారులో ప్రయాణిస్తున్న ఓ కాలేజీకి చెందిన ఆరు మంది విద్యార్థులు కూడా మృతి చెందారు. విషయం తెలుసుకున్న సీఐ సుధాకర్ రెడ్డి తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అనంతరం నారాయణ హాస్పిటల్కు వెళ్లి ప్రమాదానికి గల కారణాలను, వివరాలను సేకరిస్తున్నారు. విద్యార్థులందరూ బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ ఫంక్షన్కి వెళ్లి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ప్రమాదంలో మరణించిన వారు యజ్ఞేష్, జీవన్, నరేష్, అభిసాయి, అభిషేకులుగా గుర్తించారు.
ఏమన్నా ఆడ మనిషికి ఇంట్లో లేదా? మగాయన ఒక్కడే. ఆయన ఎక్కడ ఉన్నాడు? కొట్లోనా ఇంట్లో?
చేస్తుంది. నెల్లూరుకి అతి సమీపంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. మీ ఆయన పేరు ఏం పేరా? ఏదో ఆ టయానికి పోతిరెడ్డిపాలెం అదల్లా హెచ్పి పెట్రోల్ బంక్ మూసేసింది.
మెడికల్ స్టూడెంట్స్ పీపుల్ ట్రావెల్ చేస్తున్నారు. వారందరూ కూడా ఒక మెడికల్ స్టూడెంట్ వల్ల ఈ రిలేటివ్ ఇంట్లో మ్యారేజ్ ఉంటే బుచ్చి నుంచి రిటర్న్ అయ్యి నుంచి వస్తున్నారు. ఈ మధ్యలో ఇక్కడ దాంట్లో పోతిరెడ్డిపాలెం దగ్గర యాక్సిడెంట్ అయ్యింది. ఇదేంటంటే ఓవర్ స్పీడ్ వల్ల, ఫస్ట్ మాకు ఏంటంటే ఓవర్ స్పీడ్ వల్ల యాక్సిడెంట్ అయ్యి అది ఒక ఇల్లు ఉంది రోడ్డు మీదకి, ఆ ఇంట్లో కల్లా వెళ్ళిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఆ హౌస్లో ఉన్న ఒక పెద్ద ఆయన వెంకటరమణ ఇతను చనిపోయారు. అండ్ ఈ వెహికల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సిక్స్ పీపుల్లో ఫైవ్ పీపుల్ డెత్ అయిపోయింది. ఒక ఇన్సిడెంట్ ఆఫ్ జస్ట్ బయట ఇంకొక పర్సన్ సీరియస్గా ఉంది. వాళ్ళని ఇప్పుడు జీహెచ్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కండిషన్ కూడా కొద్దిగా సీరియస్గా ఉంది. మాకు ప్రైమా ఫేసీగా అర్థమైంది ఏంటంటే ఆఫ్టర్నూన్ కొద్దిగా ఓవర్ స్పీడ్, బాగా స్పీడ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఎయిర్ బ్యాగ్స్ కూడా బర్స్ట్ అయిపోయి ఉన్నాయి. సో ఓవర్ స్పీడ్లో రావడం వల్ల యాక్సిడెంట్ అయింది అనుకుంటున్నాం. తక్కువ వెళ్ళి వెళ్ళి లెఫ్ట్ సైడ్ కొట్టడంతో ఆ హౌస్లో ఇంట్లో రెస్ట్ తీసుకుంటే ఆయన కూడా ఆయన కూడా చనిపోవడం జరిగింది. దీన్ని టేకప్ అండి, అలాగే బాడీస్ అన్ని షిఫ్ట్ చేస్తున్నారు. They conducting P M also. Soon will take all necessary steps regarding this case. Venkataramanaiah fifty eight years, ఆయన చనిపోయారు. అండ్ జీవన్ చంద్రారెడ్డి అన్న అబ్బాయి, యజ్ఞేష్, అభిషేక్ రాజు, నరేష్, అభిషేక్ అభిషేక్ వాళ్ళ కూడా సీరియస్ ఇంజరీ అయినది. వీళ్ళందరూ నామినేట్, వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో బాడీ కోమాలో ఉన్నారు. పిఎం చేస్తున్నారు. Will take up necessary further steps.
Accident జరిగిందని చెప్పని వెంటనే చాలా భయభ్రాంతం అయిపోయేసి వెంటనే మా స్టాఫ్కి కింద వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి చూడండి అంటే ఇక్కడ వాళ్ళు సిచ్యువేషన్కి వచ్చి ఆల్రెడీ అప్పటికే పోలీసు వాళ్ళు వచ్చిండి వాళ్ళు డెడ్ బాడీస్ని తీసుకెళ్ళడము, ఎవరైతే ఇంజరీస్ అయిన వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు, నారాయణ హాస్పిటల్ తీసుకెళ్లారు, జీజే మన తీసుకెళ్తే అక్కడ చెకప్ చేయించారు. దాని తర్వాత రామచంద్ర హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాను అని చెప్పారు. ఆల్ టుగెదర్ ఎంత దురదృష్టకరం అని అంటే ఐదు మంది ఆరు మంది చనిపోయారు, ఒక్కరు మటుకు సర్వైవింగ్ అక్కడ ఇంకా ట్రీట్మెంట్లో ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే నేను హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ మా స్టాఫ్ అందరిని తీసుకెళ్ళి అక్కడ పంచనామాలంతా జరిపించి వాళ్ళకి వీలైనంత తొందరగా వాళ్ళ ఫ్యామిలీస్కి డెడ్ బాడీలు ఏర్పాటు చేస్తామండి. ఈ విషయం చాలా దురదృష్టకరం. బుచ్చిలో ఏదో ఫంక్షన్ అటెండ్ అయితే నెల్లూరు వెళ్తున్నారట. ఆ ఫంక్షన్ చూసుకొని బుచ్చిలో నుంచి వెళ్తూ వెళ్తూ వాళ్ళు బాగా హ్యాపీ మూడ్స్లో ఉన్నారు. మరి ఏమో యాక్సిడెంట్ ఎలా జరిగిందో మంచి స్పీడ్లో వస్తూ కొట్టేశారని చెప్పని అంగడి ఆయన కూడా ఒకసారి చచ్చిపోయినారట. సిక్స్ ఇయర్స్ ఏజ్ పర్సన్ ఒక అతను అదండి. ఓకే, మొత్తానికి వాళ్ళు బాగా స్పీడ్గా వస్తున్నారని మటుకు తెలిసింది. వెహికల్ కంట్రోల్ తప్పేసి గుద్దేశారని చెప్పని చెప్తున్నారు.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటిన ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే తొంభై ఆరు వేల కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో వంద పడకల E S I hospital, Midhani, Damavaram airport, కందుకూరులో khadi skill development centre, Bitragunta local shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.